అందరికీ నమస్కారం అండి. ఈరోజే కోటి సోమవారం వ్రతం సందర్భంగా ఈ కోటి సోమవారం వ్రతం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. కార్తీక మాసంలో శివారాధన విశేషంగా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ మాసంలో సోమవారాలకు ఎంతో విశిష్టత ఉంది. ఇక కార్తీక మాసంలో మాత్రమే వచ్చే కోటి సోమవారం గురించి, దాని యొక్క పూజా విధానం గురించి తెలుసుకుందాము. కార్తీక మాసంలోనే ప్రత్యేకంగా వచ్చే కోటి సోమవారం రోజు చేసే స్నానం, దానం, ఉపవాసాలకు కోటి రెట్లు అధిక ఫలం లభిస్తుందని శాస్త్రవచనం. వ్యాస మహర్షి రచించిన స్కాంద పురాణం ప్రకారం కార్తీక మాసంలో సోమవారం రోజున సప్తమి తిథి, శ్రవణ నక్షత్రం కలిసి వస్తే ఆ రోజునే కోటి సోమవారం అని అంటారు. కార్తీక మాసం శివకేశవులకు అత్యంత ప్రీతికరమైనది. అందులోనూ కోటి సోమవారం అంటే ఆధ్యాత్మిక పరంగా ఈరోజు ఎంతో పవిత్రంగా భావిస్తారు. అయితే ఈ కోటి సోమవారం అనేది సోమవారం సోమవారం రోజే రావాలన్న నియమమేమీ లేదు. అరుదుగా కోటి సోమవారం కార్తీక సోమవారం కలిసి వస్తే ఆ రోజు మరింత విశేషమని పండితులు చెబుతూ ఉంటారు. శతకోటి జన్మాల పాపాలను పోగొట్టే ఎంతో విశిష్టకరమైనది ఈ కోటి సోమవారం వ్రతం. శివకేశవులకు ప్రీతికరమైన కోటి సోమవారం రోజు హరిహరాదులను పూజించాలని శాస్త్రం చెబుతుంది. ఈ రోజున సూర్యోదయాన్నే నిద్రలేచి శుచి అయి నదీ స్నానం చేయడం ఎంతో శుభదాయకంగా చెబుతారు. ఎందుకంటే కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు నదులు, చెరువుల్లో నివసిస్తాడని అంటారు. అందుకే ఈ మాసంలో నదీ స్నానానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. సాధారణంగా కార్తీక మాసంలో సోమవారాలు, ఏకాదశి, కార్తీక పౌర్ణమి వంటి విశిష్ట తిథుల్లో భక్తులు ఉపవాసాలుంటారు. అలాగే ఒక కోటి సోమవారం రోజు చేసే ఉపవాసం కోటి కార్తీక సోమవారాల ఉపవాసాలతో సమానమని పురాణాల ద్వారా తెలుస్తూ ఉంది. అందుకే ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎలాంటి ఆహారం తీసుకోకుండా రాత్రి నక్షత్ర దర్శనం అనంతరం భోజనం చేసి ఉపవాసాన్ని విరమించాలి. ఈరోజు శివాలయంకి వెళ్ళి భక్తి శ్రద్ధలతో పంచామృతాలతో శివుణ్ణి అభిషేకించాలంటారు. నువ్వుల నూనెతో మట్టి ప్రముదలో దీపారాధన చెయ్యాలని, అనంతరం బిల్వదళాలతో తుమ్మి పూలతో శివుణ్ణి అర్చించాలని అంటారు. కొబ్బరికాయ, అరటి పండ్లను సమర్పించి సాయంకాలం యథావిధిగా స్నాన సంధ్యాదులను పూర్తి చేసుకుని విష్ణు ఆలయానికి వెళ్ళి ఆవు నేతితో దీపారాధన చేసి తులసిమాలను నారాయణకి సమర్పించాలి అని అంటారు. ఈరోజు శ్రీ విష్ణు సహస్రనామం పారాయణం చేయడం ఎంతో ఫలప్రదమని అంటారు.
భారతదేశంలో నేపాల్ పరిసర ప్రాంతాల్లో దొరికే సాలగ్రామాలు సాక్ష సాక్షాత్తు శ్రీ మహావిష్ణు స్వరూపంగా భావిస్తారు. కోటి సోమవారం రోజు సాలగ్రామాలను గంధ పుష్పాక్షతలతో పూజించి సద్బ్రాహ్మణులకు దానం ఇవ్వడం ద్వారా వైకుంఠ ప్రాప్తిని పొందుతారని శాస్త్రవచనం. సాధారణంగా కార్తీక మాసంలో వనభోజనాలు విశేషంగా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా కోటి సోమవారం నాడు చేసే వనభోజనానికి మామూలుగా కన్నా కోటి రెట్లు అధిక ఫలం లభిస్తుందని, ఈరోజు ఉసిరిక చెట్టు ఉన్న వనంలో ఉసిరిక చెట్టు కింద శివలింగాన్ని, విష్ణు స్వరూపమైన సాలగ్రామాన్ని ఉంచి భక్తితో పూజించి అనంతరం బంధుమిత్రులతో కలిసి సామూహికంగా భోజనాలు చేయడం ద్వారా కోటి జన్మల ఫలం లభిస్తుందని నమ్ముతారు. కార్తీక మాసంలో కోటి సోమవారం రోజు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తే అఖండ ఐశ్వర్యాలు సొంతమవుతాయని పురాణాల ద్వారా తెలుస్తూ ఉంది. ఇంతటి మహిమాన్వితమైన కోటి సోమవార వ్రతాన్ని మనం కూడా ఆచరించి అష్టైశ్వర్యాలను పొందాలని, ఆ మహావిష్ణువు యొక్క, ఆ పరమశివుడి యొక్క దయ అందరి మీద కలగాలని కోరుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ.